Nellore జిల్లా ఉదయగిరి నియోజకవర్గం ఉమ్మడి అభ్యర్థి కాకర్ల సురేష్, ఎంపీ అభ్యర్థి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి ప్రచారం జోరందుకుంది. పార్టీ కార్యకర్తలు, నేతలు ఊరూరు తిరుగుతూ ఇంటింటికి వెళ్లి ఓటర్స్ ని కలుస్తున్నారు. శుక్రవారం ఉదయగిరి నియోజకవర్గంలోని పలు మండలాల్లో పార్టీ నేతలు, కార్యకర్తలు విస్తృతంగా ప్రచారం నిర్వహించారు.
నెల్లూరు జిల్లా ఉదయగిరి నియోజకవర్గం ఉమ్మడి అభ్యర్థి కాకర్ల సురేష్, ఎంపీ అభ్యర్థి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి ప్రచారం జోరందుకుంది. పార్టీ కార్యకర్తలు, నేతలు ఊరూరా తిరుగుతూ ఇంటింటికి వెళ్లి ఓటర్లను కలుస్తున్నారు. శుక్రవారం ఉదయగిరి నియోజకవర్గంలోని పలు మండలాలలో పార్టీ నేతలు, కార్యకర్తలు విస్తృతంగా ప్రచారం నిర్వహించారు. ఉదయగిరి నియోజకవర్గం కొండాపురం మండలం సాయిపేట పంచాయతీ మక్కెనవారిపాలెం బీసీ కాలనీలో శుక్రవారం దామా మహేశ్వరరావు ఆధ్వర్యంలో మండల మహిళా అధ్యక్షురాలు కుంకు జయలక్ష్మి, గ్రామ నాయకులు, కార్యకర్తలతో కలిసి ఇంటింటి ప్రచారం నిర్వహించారు.
ఈరోజు సాయిపేట పంచాయతీ బీసీ కాలనీలో తెలుగుదేశం పార్టీ ప్రచారాన్ని చేస్తూ ఉన్నాం. నారా చంద్రబాబు నాయుడు గారు మాజీ ముఖ్యమంత్రి వర్యులు, జాతీయ పార్టీ అధ్యక్షులు ఆధ్వర్యంలో నారా లోకేష్ గారి సూచనలతో ఉదయగిరి నియోజకవర్గం నుంచి కాకర్ల సురేష్ గారు, నెల్లూరు పార్లమెంట్ నుండి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు పోటీ చేయడం జరిగింది.
ఈ కార్యక్రమంలో గ్రామ తెలుగుదేశం, జనసేన, బీజేపీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు, మహిళలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు. మరోవైపు ఉదయగిరి ఉమ్మడి ఎమ్మెల్యే అభ్యర్థిగా కాకర్ల సురేష్ దాఖలు చేసిన నాలుగు నామినేషన్ సెట్స్లో మూడింటిని తిరస్కరించి మొదట వేసిన నామినేషన్ను ఆర్వో రాజారమేష్ స్వీకరించారు. కాగా కాకర్ల సురేష్ సతీమణి కాకర్ల ప్రవీణ తన భర్త గెలుపు కోసం విస్తృత ప్రచారం చేస్తున్నారు. వరికుంటపాడు మండలం గణేశ్వరపురం, రొంపిదొడ్ల నరసింహాపురంతో పాటు పలు గ్రామాలలో ప్రచారం చేశారు. అవ్వాతాతల వద్దకు వెళ్లి ఆశీర్వాదాలు అందుకుంటున్నారు. బొట్టు పెట్టి మరీ తమ భర్తను గెలిపించమని విజ్ఞప్తి చేశారు. అక్షింతలు ఇచ్చి ఆశీర్వాదాలు అందుకుంటున్నారు. కాకర్ల ప్రవీణ ప్రచారానికి మంచి స్పందన లభిస్తోంది. సైకిల్ గుర్తుపై ఓటు వేసి ఉదయగిరి ఎమ్మెల్యే అభ్యర్థి కాకర్ల సురేష్, నెల్లూరు ఎంపీ ఉమ్మడి ఎమ్మెల్యే అభ్యర్థి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డిని భారీ మెజారిటీతో గెలిపించాలని ఆమె ఓటర్లను అభ్యర్థించారు. ఇక కొండాపురం మండలంలోని Kunkuvaripalem, Ramanujampuram Kommi, Kommi S C colony, Kommi A W colony, Satyavelu, S C colony తదితర గ్రామాలలో శుక్రవారం పల్లెపల్లెకు కాకర్ల కార్యక్రమాన్ని మండల నాయకత్వంలో నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా ఉదయగిరి ఉమ్మడి ఎమ్మెల్యే అభ్యర్థి కాకర్ల సురేష్, మాజీ ఎమ్మెల్యే కంభం విజయరామిరెడ్డిలు హాజరయ్యారు. పల్లె ప్రజలు కాకర్ల సురేష్పై పూలవర్షం కురిపించారు. బ్యాండ్ మేళం, మేళతాళాలతో స్వాగతం పలికారు. భారీ ఎత్తున బాణాసంచాలు కాల్చారు. గుర్రంపై సవారీ చేస్తూ ప్రజలకు అభివాదం తెలుపుతూ ఇంటింటి కార్యక్రమాన్ని నిర్వహించారు. తనతో పాటు నెల్లూరు జిల్లా ఉమ్మడి ఎంపీ అభ్యర్థి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డిని అత్యధిక మెజారిటీతో గెలిపించాలని ప్రజలను కోరారు కాకర్ల సురేష్.
గ్రామ నాయకులు గజమాలతో, శాలువాలతో కాకర్ల సురేష్ గారిని ఘనంగా సన్మానించారు. మరోవైపు ఎమ్మెల్యే అభ్యర్థి కాకర్ల సురేష్ గెలుపు కోసం ఆయన తమ్ముడు కాకర్ల సునీల్ జలదంకి మండల కేంద్రంలో ఇంటింటి ప్రచారం నిర్వహించారు. ఉమ్మడి ఎమ్మెల్యే, ఎంపీ అభ్యర్థులకు గెలిపించాలని ఓటర్లను అభ్యర్థించారు. బాబు షూరిటీ, భవిష్యత్తు గ్యారంటీ, సూపర్ సిక్స్ పథకాల కరపత్రాలను ప్రచారంలో పంపిణీ చేశారు. సైకిల్ గుర్తుకు ఓటు వేసి తెలుగుదేశం పార్టీని గెలిపించాలని ఉదయగిరి ఉమ్మడి అభ్యర్థి కాకర్ల సురేష్, ఎంపీ అభ్యర్థి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గెలుపు కోసం కాకర్ల సురేఖ వింజమూరులో ఇంటింటి ప్రచారం చేశారు. ఇంటింటికి తిరిగి కరపత్రాలు పంపిణీ చేసి టీడీపీ మేనిఫెస్టోను వివరించారు. ఇదిలా ఉంటే దుత్తలూరు మండలం కేంద్రంలోని బొందల రఘురామిరెడ్డి వర్గం మొత్తం వైసీపీని వీడి తెలుగుదేశం పార్టీలో చేరారు. శుక్రవారం రాత్రి జరిగిన కార్యక్రమంలో ఉదయగిరి ఉమ్మడి ఎమ్మెల్యే అభ్యర్థి కాకర్ల సురేష్ సమక్షంలో రఘురామిరెడ్డి వర్గానికి చెందిన సుమారు యాభై కుటుంబాలు టీడీపీ కండువా కప్పుకున్నారు. మాజీ ఎమ్మెల్యే కంభం విజయరామిరెడ్డి వారికి కండువాలు కప్పి సాదరంగా పార్టీలోకి ఆహ్వానించారు. సిముని హజరత్ రెడ్డి, కల్లగుంట మధుసూదన్ రెడ్డి, కల్లగుంట నారాయణరెడ్డి, కల్లగుంట వెంకటేశ్వర్రెడ్డి, కల్లగుంట శ్రీనివాసులు రెడ్డి, కల్లగుంట సుబ్బారెడ్డి, కల్లగుంట రమణారెడ్డి, కల్లగుంట వెంకటరెడ్డి, సూరే కృష్ణారెడ్డి, సిముని చిన్న హజరత్ రెడ్డి, సిముని రెండో హజరత్ రెడ్డి, సిముని మూడవ హజరత్ రెడ్డి, వాసుపల్లి అంజిరెడ్డి, వాసుపల్లి వెంకట నరసారెడ్డి తదితరులు టీడీపీ తీర్థం పుచ్చుకున్నారు. ఉమ్మడి ఎమ్మెల్యే అభ్యర్థి కాకర్ల సురేష్, నెల్లూరు ఉమ్మడి ఎంపీ అభ్యర్థి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డిని అత్యధిక మెజారిటీతో నియోజకవర్గ ప్రజలు గెలిపించాలని అభ్యర్థించారు.